తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఇరవై నాలుగు వచనం. సైనికులు యేసును సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగము వచ్చినట్లు వాటిని నాలుగు భాగములు చేసిరి. ఆయన అంగీని కూడా తీసుకొని ఆ అంగీ కుట్టులేక పైనుండి యావత్తు నెయ్యబడినది గనుక వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దానికోసరము చీట్లు వేయుదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కొరకు చీట్లు వేసిరి అని లేఖనము నెరవేరునట్లు ఇది జరిగెను. ఇందుకే సైనికులు ఎలాగూ చేసిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన. యేసు ప్రభువారిని సిలువ వేశారు. అక్కడున్న రాణువు వారు ఎవరైతే సైనికులు ఉంటారో, పోలీసు వారు అనుకోండి సపోజ్, ఆ శిక్షను అమలు పరిచేవారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా యేసు ప్రభును సిలువలో వేలాడగట్టారు. సుమారుగా ఉదయం తొమ్మిది గంటల ప్రాంతం అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో వేసిన తర్వాత ఇక ఆ నేరస్తులకు సంబంధించిన బిలాంగింగ్స్ అంటారండి, అంటే చెందిన వస్తువులు ఏదైతే ఉందో ఇక పనిచేసుకుంటారు. ఎవరు కూడా దగ్గరికి రారు కదా, వారి జేబులో పర్సున్నా. ఎందుకంటే లోకంలో పోలీసు వారు కూడా మనుషులను అరెస్ట్ చేసిన తర్వాత ఎవరైనా దొంగను దొరికాడు అనుకోండి, ఇంకంతే, అతని ఒంటి మీద ఉన్నదంతా కూడా నిలువు దోపిడీ అయిపోతుంది. అది ఏమీ కూడా ఉంచరండి, మొత్తం అంతా నిలువు దోపిడీ చేసేసినట్టే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత యేసుప్రభుకి చనిపోయాడు. ఇంకా వస్త్రాలు మాత్రం ఎందుకు, వస్త్రాలు మాత్రం ఎందుకు అంటే యేసుప్రభుతో ఖరీదైన వస్త్రాలు ధరించడానికి కాదండి. ఆ శిక్ష సమయంలో యేసుప్రభుని హేరోదురాజు దగ్గర తీసుకెళ్లారు. మనం ఇరవై మూడు అధ్యాయము లూకాసువార్త చదువుతున్నప్పుడు హేరోదురాజు దగ్గరికి తీసుకెళ్లారు. అప్పుడు హేరోదు రాజు ఎప్పటి నుంచో యేసును చూడాలనుకుంటున్నారు. ఆయన చేసే పనులను, అద్భుతాలను గురించి విన్నాడు. ఆయన చెప్పే మాటల గురించి అయితే కనుక మరి వేగు వారు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు కదా యేసు ప్రభుని గురించి, ఆయన మహిమల గురించి, మహత్తుల గురించి అన్నిటిని కూడా విన్నాడు. యేసు ప్రభును చూడాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాడు. కానీ ఈలోపు కాంట్రవర్సీ ఏంటంటే యేసు ప్రభు తానే రాజును ప్రకటించుకున్నాడని అక్కడైతే కనుక అందరూ కూడా తెలిసిపోయింది. ఎప్పుడైతే యేసు ప్రభుని అప్పటి వరకు ఒక ప్రవక్తగా, ఏదో దేవునిగా చూడాలనుకున్న వ్యక్తి యేసు ప్రభు తనను తానే రాజుగా ప్రకటించుకున్నాడట అన్న సంగతి ఎప్పుడైతే తెలిసిందో ఒక్కసారిగా యేసు హేరోదు రాజుకి కంగారు వచ్చేసింది.
ఎందుకని హేరోదు రాజు, ఇప్పుడు యేసు రాజు అని అనుకోండి, పరోక్షంగా ఎవరితో పోటీ పడినట్టు? హేరోదుతో పోటీ పడినట్టు. అందుచేత ఒకసారి కోపం వచ్చింది. అప్పటి వరకు యేసు మీద ఆసక్తితోనే యేసును చూడాలనుకున్నాడు. కానీ యేసు తాను రాజని చెప్పుకుంటే ఇతని పదవి పోతుందనే ఉద్దేశంతో కంగారు వచ్చింది. అందుకని ఇతని దగ్గరికి యేసు ప్రభును పంపించినప్పుడు అతనైతే మాత్రం అవకాశం దొరికినంత వరకు అతని హేళన చేయాలనుకున్నాడట. నువ్వు రాజువా? రాజు అంటే ఎలా ఉండాలో తెలుసా? ఇప్పుడు నాలాగా ఖరీదైన వస్త్రాలు వేసుకోవాలి. ఒరే నా వస్త్రాలు అతని వేయండిరా అని చెప్పి హేరోదు రాజు ధరించే వస్త్రాలు యేసు ప్రభుకి తొడిగించారు. ఇగో నాలాగైతే కనుక చేతిలో రాజదండం ఉండాలి, అప్పుడు రాజు అనిపించుకుంటారు అని చేతులు అయితే కనుక ఒక కర్ర పొలను పెట్టి ఇదే నీ రాజదండం, ఇగో నెత్తి మీద నాకు కిరీటం ఉంది, రాజు అన్నవాడు నెత్తి మీద కిరీటం ఉండాలి, మరి నీ కిరీటం లేదు కదా అని చెప్పి అక్కడ ఉన్న ముళ్ళ పొదలు ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ముళ్ళ పొదలను అయితే కనుక కిరీటం కల్లి ఆ నెత్తి మీద అయితే కనుక పెట్టారట. అవి గుచ్చుకునేటట్టుగా నెత్తి మీద ఉన్న కిరీటం, అందుకని ముళ్ళ కిరీటం అంటారండి. బంగారంతో చేయబడినప్పుడు కూడా రాజ్యభారం అనుకున్నప్పుడు అది ముళ్ళ కిరీటం. సో ఈ పరిస్థితి ఎప్పుడైతే వచ్చిందో ఆ యేసు ప్రభువుని అయితే కనుక అవహేళన చేయటం కోసం, తన రాజ్యానికి లేకపోతే తన రాజ్య పదవికి అడ్డొస్తున్నాడనే ఉద్దేశంతో, ఎందుకంటే యేసు ప్రభువే రాజు అవ్వాలనుకుంటే, యేసు ప్రభు రాజు అవ్వాలనుకుంటే ప్రజలందరూ కూడా ఏకా ఒక విధంగా చూస్తే ఏకాభిప్రాయం తెచ్చేస్తారు. పిలాతు కూడా అంటున్నాడు, యేసు రాజు అయితే కనుక పిలాతు కూడా ప్రాబ్లం లేదండి. రోమా చక్రవర్తి అనుకున్న ఆ సీజర్ చక్రవర్తి కూడా వెంటనే యేసు ప్రభు రాజుగా ప్రకటించేమన్నా ప్రకటించేస్తాడు. ఎందుకంటే తనకు కావాల్సింది ఆ దేశంలో శాంతి భద్రతలు ఉండాలి, తనకైతే కనుక సమయానికైతే కనుక వాళ్ళందరూ కూడా పన్ను కడుతూ ఉండాలి, అంతే. అతనికి కావాల్సింది ఏంటంటే కనుక సెంట్రల్ గవర్నమెంట్ అని ఏదైతే ఉందో రోమ్ పట్టణంలో వాళ్ళకి అదే కావాలి. అక్కడైతే కనుక యూదయాలో ఇజ్రాయెల్ దేశంలో ఎవరు రాజైనా వాళ్ళకి అనవసరం. రాజు వలన కోరిక హేరోదుకి ఆ కుటుంబానికి ఉన్నదేమో తప్ప ప్రజలందరూ కూడా అయితే కనుక యేసు ప్రభు రాజు అయితే బాగుంటుందని బలవంతంగా యేసు ప్రభుని రాజు చేయాలనుకున్నారు. బలవంతంగా యేసు ప్రభుని అయితే కనుక రాజు చేయాలని కోరుకున్నారు ఆ రోజు. కాబట్టి ఎప్పుడైతే హేరోదు రాజుకి యేసు ప్రభు రాజు అవుతాడు, తన పదవికి ఏదైనా ఆటంకం కలుగుతుంది అనుకున్నాడో వెంటనే కోపం వచ్చేసింది. అదైతే కనుక కలిగి యేసు ప్రభు చేతికి చిక్కాడు కదా ఉద్దేశంతో అవకాశం ఉన్నంతవరకు యేసు ప్రభుని అవహేళన చేశాడు. అందులో భాగంగా యేసు ప్రభుకి తన రాజవస్త్రాలు ధరింపు చేశాడు. తన రాజవస్త్రాలు ధరింపు చేశాడు. కాబట్టి ఆ రాజవస్త్రాలు యేసు ప్రభు ఒంటి మీదకి వెళ్ళిపోయినాయి కనుక ఇంకెవరు దాన్ని తీరు వెనక్కి తిరిగి తీసుకోవడం కూడా కుదరదు. కాబట్టి ఆ వస్త్రాలతోనే యేసు ప్రభు అయితే కనుక సిలువ మోసుకుంటూ అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ వస్త్రాలతోనే అయితే కనుక ఆయన ఎక్కడికి అక్కడికి వెళ్ళాడు. సో అక్కడ సిలువ శిక్షకి వెళ్ళేటప్పుడు రాజవస్త్రాలతో ఎవరో కూడా అక్కడ సిలువ వేయరు కదా, ఆయన బట్టలు తీసేశారు. ఆయన ఒరిజినల్ వస్త్రాలు ఏదైతే ఉందో అవి మాత్రమే కూడా వేశారు. సో యేసు ప్రభు ఒంటి మీద ఆ వస్త్రాలు తీసేసి ఇప్పుడు యేసు ప్రభుని సిలువ వేసిన తర్వాత ఇప్పుడు ఈ బట్టలు పంచుకోవటం ప్రారంభించారు. రాజవస్త్రాలు కదా, ఒక అంగీ ఉంటుంది పైన చేతికి, పై వస్త్రం ఒకటి ఉంటుంది, ఇలా రకరకాలుగా దానికి సంబంధించిన బిలాంగింగ్స్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా శిష్యు అది అక్కడున్న సైనికులు పంచుకున్నారట. ఇది నీకిది, నీకిది, నీకిది. బహుశా హేరోదు రాజు దగ్గర ఒక రాజుకుండే అలంకరణ దగ్గరకు వస్తే అవన్నీ ఇచ్చాడు అనుకుంటా.
హేరోదు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజుకునే అలంకరణతో కూడా యేసు ప్రభుకి ఇచ్చినట్టున్నాడు. ఆ అలంకరణ వీళ్ళైతే కనుక పంచుకున్నారు. ఆ అలంకరణ అయితే కనుక వీళ్ళైతే కనుక పంచుకునే పరిస్థితి వచ్చింది. దాంట్లో భాగంగా ఇప్పుడు అంగీ కొరకు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారట, రాజులు వేసుకునే అంగీ పైనుంచి కింద వరకు ఊదారంగు వస్త్రంతో ఉంటుందండి అది. ఆ ఊదారంగు వస్త్రంతో ఉన్న అంగిని వాళ్ళు ఏం చేశారనుకున్నప్పుడు చూడండి, అక్కడ ఆయన అంగీని కూడా తీసుకొని ఆ అంగీ కుట్టు లేక పైనుండి యావత్తు నెయ్యబడినది గనుక వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దాని కొరకు చీట్లు వేయుదుమని ఒకరితో ఒకరు చెప్పుకునేది. ఆ వేయబడిన గౌన్ ఏదైతుందో, రాజులు ధరించే ఆ వస్త్రం ఏదైతుందో అంగి, దాన్ని చింపటం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే చింపితే కనుక తల మొక్కు వస్తుంది. అలా కాకుండా అది ఎవరికి వస్తుందో చీట్లు వేసిన వాళ్ళు తీసేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ రాజవస్త్రం కదా, అది ఎవరో ఒకరికి వస్తుందనే ఉద్దేశంతో దాని కొరకు అయితే కనుక చీట్లు వేశారట. ఇలా చీట్లు వేయగానే వెంటనే ప్రవచనం ఇలా జరుగుతుందన్న సంగతి దేవుడు అంత ఉనిపే అనేది కనుక తెలియజేశారు. ప్రవచనం గురించి వచ్చినప్పుడు యేసు ప్రభులో ఏమేమి నెరవేరాలనుకున్నప్పుడు చివరికి నీ ఒంటి మీద ఉన్న వస్త్రాలను కూడా వాళ్ళు చీట్లు వేసుకుని మరి పంచేసుకుంటారు. నీ ఒంటి మీద ఉన్న వస్త్రాలను కూడా వాళ్ళు చీట్లు వేసుకుని పంచుకుంటారు. వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కొరకు చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరినట్లు ఇది జరిగాను. ఇందుకే సైనికులు ఎలాగున చేసిరి. ఆయన వస్త్రముల కోసం చీట్లు వేసుకోవాల్సిన పరిస్థితి. వాస్తవంగా అయితే కనుక యేసు ప్రభు ఒంటి మీద ఉన్న వస్త్రం అది ఖరీదైన వస్త్రం కాదండి. యేసు ప్రభు అలాంటి డ్రెస్ ఇలా సామాన్య మానవుడిలా బ్రతికాడు. ఈరోజు లోకంలో ఉన్న గొప్పోళ్ళు అనుకున్నవాడు, ఇది దైవ సేవకులు అనుకున్న వాళ్ళు ఈరోజు సూటు బుట్లు కూడా నేసుకోలేదండి. ఒక మామూలు మనిషిలేగా నార్మల్ చూసేవాడికైతే కనుక ఒక పామరుడు కదా అనిపించేటట్టుగా, ఒక పల్లెటూరు రైతు కదా అనుకునేంత స్థితిలోనే యేసు ప్రభు వారు అయితే కనుక వస్త్రాలు ధరించేవారు. కానీ ఆ రోజు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు అవహేళన చేయటం కోసం అందరూ కూడా నువ్వు రాజువా, ఆహా అలాగా మాకు తెలియదులే అని చెప్పడం కోసమైతే ఆయనకైతే మొత్తం రాజవస్త్రం ధరింపచేశారు. ఈ రాజవస్త్రం కోసమే అక్కడైతే కనుక గొడవలు జరిగాయి. వాళ్ళు పంచుకుని చీట్లు వేసుకునేంత వరకు వచ్చింది. చివరికైతే కనుక వాళ్ళు అలాగే పనిచేసుకున్నారట. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందో తెలుసా మీకైతే కనుక ప్రతిరోజు చెప్తున్నాను, యేసు ప్రభు జీవితం మనకు ఆదర్శం. యేసు విషయంలో ఏదైతే జరిగిందో మనకు కూడా అదే జరుగుతుంది. యేసు విషయంలో ఏదైతే జరిగిందో మనకు కూడా అంతే. మీకు జరగబోయేది మీ వస్త్రాలు కూడా వాళ్ళైతే కనుక పంచుకుంటారు. కుదరదనుకుంటే కనుక వాటిలో చీట్లు వేసుకునేంత వరకు, లేదు తగు తెగలేదనుకుంటే కనుక కోర్టుల వరకు వెళతారు. ఇది బట్టల కోసమే కాదు. అంటే మనుషులు ఎంతవరకు దిగజారిపోతారంటే, తమ వారు ఎవరైనా ఒకళ్ళు కనుక చనిపోతే వారికి కొద్దో గొప్ప కనుక ఆస్తి కలిగితే, వారు చనిపోయినప్పుడు చావును కంటే కూడా ఆ చావు వలన మనకు కలిగే లాభం ఏంటి, వాళ్ళ చావు వలన అయితే కనుక వచ్చే ఆస్తిపాస్తుల గురించి ఏంటి అన్న సంగతిని ఎక్కువగా మనుషులు ఆలోచిస్తారు. లోకంలో మనుషులైతే కనుక పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చచ్చిపోయారు అనుకోండి, ఆ చనిపోతే కనుక నెక్స్ట్ పదవి ఎవరికి వస్తుందని కొట్టేసుకుంటూ ఉంటారు. బ్రతుకు వాళ్ళకి శవం అక్కడ ఉండగానే పదవుల కోసం కొట్టేసుకుంటూ ఉంటారు.
ఒకవేళ మన ఇంటి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మన ఇంటి యజమానుడు అనుకున్నప్పుడు, పెద్దలు అనుకున్నప్పుడు వాళ్ళు ఏదైనా ఒకవేళ కనుక చనిపోయే పరిస్థితి వచ్చింది అనుకుంటే ఇంట్లో వాళ్ళు నెక్స్ట్ పెత్తనం ఎవరిదని చూస్తారు, లేదా వారికి సంబంధించిన వస్తువులు ఎవరు తీసుకోవాలని చూస్తారు, ఆస్తిపాస్తులు ఎలా పంచుకోవాలని చెప్పైతే కనుక గొడవలు పెడతారు. ఇది నువ్వు ఎంతటి బ్రతుకు బ్రతికినప్పుడు కూడా చివరికి ఏంటంటే కనుక నీ ఒంటి మీద ఉన్న వస్త్రాన్ని కూడా వాళ్ళు మిగల్చకుండా పనిచేసుకుంటారు. నీవేమో వాటి కొరకైతే కనుక ఎంతో ప్రయాసపడుతున్నావు, అది సంపాదించడం కోసం ఆరుగాలం శ్రమిస్తున్నావు, ఎన్నోసార్లు నీతి తప్పుతున్నావు, ఎన్నోసార్లు అబద్ధాలు చేస్తున్నావు, మోసాలు ఉంటున్నాయి నీ దగ్గర. నువ్వు దొంగతనాన్ని కూడా ఎగబడుతుంది దేనికోసం అనుకుంటే ఏదో సంపాదించాలని. నువ్వు ఇన్ని కష్టాలు పడి ఇంత నీచంగా ప్రవర్తించి నువ్వు ఎంత సంపాదించినా చివరికి నువ్వు చనిపోయిన తర్వాత దానికోసం అయితే కనుక చీట్లు వేసుకుని పంచుకుంటారు. నీ ఆస్తిపాస్తులు అన్నింటిని కూడా అయితే కనుక నువ్వు నీ శవం అక్కడ ఉండగానే నువ్వు ఇంకా పంపించుకున్న అంత్యక్రియలు కూడా జరగక మునిపే వాటాలు వేసుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు మనము కూడా అయితే కనుక రెక్కలు మొక్కలు చేసి కష్టపడి సంపాదించే సొమ్ము రేపటి దినాన్ని ఎవరి పాలవుతుందో తెలుసా? అది ఎవరు దాన్ని అనుభవించబోతున్నారనే సంగతి మీకు తెలుసా? తర్వాత వచ్చే వాళ్ళకి మీ మీద పెద్ద భక్తి కాదండి. చాలామంది ఏమనుకుంటారంటే, అయ్యో యేసు ప్రభు వస్త్రాల కోసం అయితే కనుక వాళ్ళు పోట్లాడుకున్నారట, పంచుకున్నారట, చీట్లేసి మరి పంచుకున్నారట, ఆయన వస్త్రాలంతా పవిత్రమైనవి అనుకుంటారు. అక్కడున్న వాళ్ళకి ఎవరికి ఆ నమ్మకం లేదండి. ఆ రోజున యేసు ప్రభు పవిత్రుడు, ఆయన వస్త్రాలు అయితే కనుక పవిత్రమైన సంగతి అక్కడున్న వాళ్ళకి ఎవరికి తెలియదు. వాళ్ళు కేవలం అయితే కనుక లోకపరంగా మాట్లాడే దొంగలు అంతే. సగటు పోలీసు వారు ఏదైతే చేస్తారో చివరికి అదే చేశారు వాళ్ళు. వాళ్ళు వస్త్రాలు అనుకున్నప్పుడు అక్కడ ఉన్న పరసాలు అయితే కనుక చేతుకున్న ఉంగరమా, మెడలో ఉన్న గులుస ఒక్కొక్కరు ఒకటి పంచేసుకుంటారు అంతే. అక్కడ పంచుకోవటం ముఖ్యం తప్ప అదొక ధనంగా చూస్తారే తప్ప, అదొక స్వాస్యంగా చూస్తారే తప్ప దాని విలువ ఎవరికి తెలియదు. మీ దగ్గరికి వచ్చేప్పుడు కూడా కొన్ని కొన్ని వస్తువుల మీద విపరీతమైన మక్కువ. కొంతమంది తాము కట్టుకున్న ఇంటిని గురించి అయితే కనుక ఎంతో ప్రేమగా చూస్తారు. వారు పడుకునే మంచాన్ని గురించి చాలా ప్రేమగా చూస్తారు. వారు తిరిగే వాహనం దగ్గరికి వచ్చినా, లేదా ఒంటి మీద వేసుకున్న ఆభరణాల దగ్గరికి వచ్చినా, కట్టుకునే వస్త్రాల దగ్గరికి వచ్చినా చాలా మక్కువ ఉంటుందండి. ఇది నా పుట్టినరోజు కొనుక్కున్నాను కదా, ఇది నా పెళ్లి నాటి చీర కదా, లేకపోతే కనుక మా అమ్మోళ్ళు పెట్టిన నగలు కదా, లేకపోతే కనుక మరొకసారి నేను ఇలా చేశాను కదా, ప్రతిదానికి ఒక గుర్తులు ఉంటాయండి, వాళ్ళకైతే జ్ఞాపకాలు ఉంటాయి. కానీ నీ జ్ఞాపకాల్లో వాటి ఎంత విలువ ఉన్నప్పుడు కూడా మనసు నువ్వు చనిపోయిన తర్వాత ఆ జ్ఞాపకాలకు అక్కడ విలువేమి లేదు. ఎందుకంటే నీతోనే జ్ఞాపకాలు విడిపోతాయి. నువ్వు ఏదైతే కనుక పోగు చేసి పెట్టావో ఆ పోగు చేయబడిన దాన్ని అయితే కనుక వాళ్ళు పంచుకుంటారంతే. ఆ పోగు చేయబడిన దాన్ని పంచుకోవటమే తప్ప అంతమించి వాళ్ళు ఏమి చేయరు. నీ కొడుకులు అనుకున్నా, నీ కూతురు అనుకున్నా, నీ వారసులు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నిన్ను గురించి వాళ్ళు ఆలోచించే సమయం ఉండదు. నువ్వు ఏది సాధించావో సంపాదించావో దాన్ని ఏ విధంగా అయితే కనుక తమకు ఎక్కువగా తెచ్చుకోవాలి, ఎలా పంచుకోవాలని దాని గురించి ఆలోచిస్తారు. కట్టుకునే చీరలో లేకపోతే కనుక ఇతర బిందుల దగ్గరకు వచ్చినప్పుడు కూడా కొట్టేసుకుంటారండి, వాటి కొరకు కూడా పంచేసుకుంటారు. ఇది మా అమ్మది కదా లేకపోతే మా నాన్నది కదా అని ఆలోచన వాళ్ళకి ఏమీ రాదండి. మన పిల్లలే.
మన పిల్లలే చివరికి దాన్ని అయితే పంచుకుని తీసేసుకుంటారండి. ఈ మాత్రం దానికి వాళ్ళు రేపటి దినాన దానికి విలువ లేకుండా అది రూపాయలతో కొనుక్కుంటూ వచ్చేసి అనుకున్నట్టుంటుంది. పాత సామాను కింద లెక్క వాళ్ళకంతే. మన జ్ఞాపకాలు కాదు. ఒకవేళ చిన్న స్థితి నుంచి కనుక మనం పైకి వచ్చామనుకున్నప్పుడు, ఇంట్లో ఒక బిందు కొనుక్కున్నప్పుడు కూడా దాని కొరకు అయితే కనుక ఎంత కష్టపడి అది కొనుక్కున్నా ఒక లెక్క ఉంటుంది. ఓ జత బట్టల దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఒక పట్టు చీర అనుకుంటే కనుక దానికోసం మనం ఎంత ప్రయాసపడ్డామన్న సంగతి మనకు జ్ఞాపకం ఉంటుంది. తొక్కుకునే సైకిల్ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా దాని విలువేంటో మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు నాకేమీ లేనప్పుడు, నేను చిన్న స్థితిలో ఉన్నప్పుడు నేనైతే కష్టపడి ఇది చేసుకున్నాను కదా. ఒక కట్టుకున్న ఇంటి దగ్గరికి వచ్చేటప్పుడు, అందులో పేర్చిన ఒక్కొక్క ఇటుక దగ్గరికి వచ్చేటప్పుడు ఈ ఇల్లు కట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డానో సంగతి కట్టుకున్నవాడికి అర్థమవుతుందండి. కానీ మనమే లేకుండా పోయిన రోజున మన కష్టమంతా కూడా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? సింపుల్గా వాటాలు వేసుకుని పనిచేసుకుంటారు. నీకింత నాకింత, ఈ పోర్షన్ నీది, ఈ పోర్షన్ నాది, ఈ గది నీది, నా గది నాది, కిందంతస్తు నీది, పై అంతస్తు నాది, అంతే. వాడు కేవలం వ్యాపార దృక్పథంతో మాట్లాడతారు, కమర్షియల్గా మాట్లాడతారే తప్ప ఇందులో ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఇలాంటివి ఏమీ ఉండవండి. ఈ సంగతి తెలియక, నేను చనిపోయిన తర్వాత ఇది ఎందుకు అవుతుందన్న సంగతి కూడా తెలియక ఈరోజు మనుషులైతే కనుక దాని కొరకు ప్రయాస, ప్రయాస, ప్రయాస. ఈ ప్రయాస దగ్గరికి వచ్చినప్పుడు కనుక సొలొమోన్ గారు అయితే కనుక ఫన్నీగా అయితే కనుక ఒక మాట చెప్తాడు తను రాసిన ప్రసంగ గ్రంథంలో. ఒకడు కష్టపడి జీవితకాలం అంతా ఒకడు దానికోసం ప్రయాసపడి పోగు చేసే పని ఒకడు చేస్తాడు. కానీ తర్వాత అది ఎవరికి చెందుద్దో కూడా అతనికి తెలియదు. ప్రసంగ గ్రంథం రెండవ అధ్యాయము, ప్రసంగ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము రెండవ అధ్యాయము ఇరవై వచనం చదువుతున్నాను చూడండి, లేదా పద్దెనిమిది నుంచి నేను వరుసగా పారాగ్రాఫ్ చదువుతున్నాను. సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తర్వాత వచ్చే వారికి నేను విడిచిపెట్టవాలని తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడితేనే. ఒకప్పుడు నేను ఏదైతే కనుక ప్రయాసపడి ఇష్టంగా చేశానో, ఆ ఇష్టపడి చేసి ఏదైతే సంపాదించానో అది మరొకరు తీసుకెళ్ళిపోతారన్న సంగతి నాకు తెలిసిన రోజున దాని మీద నాకేమొచ్చింది? అసహ్యం. ఇదిగో ఈరోజు నేను కొనుక్కున్న వస్త్రాలు, నేను ధరించుకున్న ఆభరణాలు, లేకపోతే తిరిగే వాహనం, లేకపోతే కట్టుకున్న ఇల్లు, సంపాదించిన సొమ్ము, వాటెవర్ ఏదైనా కావచ్చు, అందులో నా భార్య ఉంది, నా బిడ్డలు ఉన్నారు, లేకపోతే కనుక నా మనువులు మనుమరాలు అందరూ ఉంటారు. నేను ఉన్నంతసేపే నాది, నేను ఉన్నంతసేపే నాది. నా భార్య నా హక్కుదారులు అంటాను, నా కొడుకు కూతురు నాకైతే జవాబు చెప్పాలని చెప్తాను. నా ఇంటి మీద నాకు పెత్తనం, నేను ఏది అనుకుంటే అదే జరుగుతుంది. కానీ వరుస కనుక ఒకరు కనుక నేనే కనుక ఒకరు ఈ లోకం నుంచి వెళ్ళిపోతే, నేనే కనుక ఈ లోకం నుంచి వెళ్ళిపోతే ఇప్పుడు నేను పెత్తనం అంటే ఇక్కడ ఉండదు. తర్వాత దీన్ని ఎవరు పరిపాలిస్తారో తెలియదు. నా ఒంటి మీద వస్త్రాలు ఎవరు ధరించబోతున్నారో తెలీదు. నేను వేసుకున్న ఆభరణాలు ఎవరు ధరించబోతున్నారో తెలీదు. అది ఎవరి చేతికి వెళ్తుందో తెలియదు. నేను తిరిగే వాహనం దగ్గరికి వచ్చినప్పుడు కూడా, నివసించే ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు అది ఎవరెవరు ఉంటారో తెలియదు. ఒకవేళ కనుక నేను పడుకునే మంచం దగ్గరికి వచ్చినప్పుడు నాది కదా, నేనే పడుకోవాలి కదా అనుకునే పరిస్థితి ఉంటుందండి. తర్వాత ఆ మంచం ఎవరు ఎక్కుతారో కూడా తెలియదు.
లోకంలో మనుషుల దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏదైతే ఇష్టపడి సంపాదించుకుంటామో అది మనది కాకుండా పోతుందో, అది వేరే వాడిది అవుతుందన్న సంగతి మనకి తెలిసిన రోజున దాని మీద మనకి ఏమొస్తుందో తెలుసా? సొలొమోను గారికి అయితే అసహ్యం అనిపించిందండి. ఇందుకోసమా నేను కష్టపడింది? ఎవడో సుఖపడతాడు, ఎవడో సంతోషపడతాడు, ఎవడో దీన్ని అయితే కనుక వాడుకుంటాడు అనుకుంటే నేను కష్టపడాలా? ఎవరి కొరకు నేనైతే కనుక ప్రయాసపడాలా? వాడు జ్ఞానము గలవాడై ఉండునో బుద్ధిహీనుడై ఉండునో అది ఎవరికి తెలియదునో. ఈ వస్తువు యొక్క విలువ తర్వాత వచ్చేవాడికి తెలుస్తుందా? నా కష్టం యొక్క ఫలం ఏంటో వాడికి తెలుస్తుందా? ఏదో అమ్మేసుకుంటాడే మారా, దానికి అర్ధ రూపాయిగా పావులకు అమ్మేసుకుంటుంటే కనుక ఏం చెప్తాం? ఇదా నా జీవితకాలమంతా ప్రయాసపడి నేను చేసిన పనికి చివరికి ఇది వచ్చిందా? నా నోరు కట్టుకుని, నా కడుపు కట్టుకుని, నా కళ్ళు కట్టుకుని అలుపు లేకుండా ఎంతో కష్టపడి ప్రయాసపడి చేస్తే చివరికి ఒక్క రోజులు దాని అంతటిని కూడా వాళ్ళైతే కనుక తీసి అవతల పడేస్తున్నారు కదా. ఈ స్థితి వస్తుందండి ప్రతి ఒక్కరికి. యేసుప్రభు ఆ మాట చెప్పడం కోసం శిలువలో ఉన్నారు. ఒక మనిషి చనిపోయి అనుకున్న బాధ కంటే కూడా ఆ ఒంటి మీద ఉన్న వస్త్రాలను కూడా వాళ్ళు వదలరు. కుక్కకో బుద్ధి ఉంటుందంట. కుక్కకి ఎలా ఉంటుందంటే కానీ ఎదుటి వారి నుంచి ఏమైనా మనకి అది ఆకలి తీరుతుందేమో చూస్తుందట. ఆస్తి పాస్తులు దానికి అక్కర్లేదండి కుక్కకి, దాని ఆకలి కోసం చూస్తుంది. ఎదుటివాడి దగ్గర ఏమీ లేదనుకున్నప్పుడు ఎదుటివాడు గాయంతో ఉండి ఆ ఒంట్లోంచి కనుక ఒకళ్ళు కనుక రక్తమో లేకపోతే కనుక ఉంటారు కదా స్రావమో వస్తుంటే ఆ స్రావాన్ని కూడా అది నాకేస్తుందట. అది కూడా మిగిల్చుకున్న కుక్క అయితే కనుక అది కూడా నాకేస్తుంది. లోకంలో మనుషుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఇంతే. నువ్వు ఏమైపోతున్నావు అన్నది వాళ్ళకి అనవసరం. ఎద్దు పుండు కాకికి ముద్దటండి. ఎద్దు అయితే కనుక తన కాడి మోసి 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 ఆ బరువులు లాగి లాగి తన మెడంతా కూడా అయితే కనుక పుండు పడిపోతుందండి. అసలు చూస్తేనే మనకి ఎంతో బాధ కలిగేంత పరిస్థితి. దాని మెడ మీద అయితే కనుక గట్టి పడిపోతుంది, నల్లగా అయిపోతుంది. ఆ బరువు ఎక్కువ మోస్తున్న రోజున రాపిడి కొరకు ఆ మెడ మీద పుండు పడుతుందండి. ఆ పుండుతోనే పాపం అది కాడి లాగాలి. కనికరం లేని మనుషులైతే కనుక దాన్ని అప్పటికి కూడా దాన్ని హింసిస్తూనే ఉంటారండి. ఈలోపు తగుదనమాట మరొకటి వస్తుందట. అసలు పుండు మీద కారం చల్లినట్టుగా ఈలోపు కాకి వచ్చి ఆ పుండు అయితే కనుక కనపడుతూ ఉంటుంది కదా, మాంసం కనపడుతూ ఉంటుంది. ఒకవేళ బ్రతుకుండగా అయితే కనుక శరీరం ఉంటే కనుక కాకి ఏం చేయదు, కానీ శరీరం తొలగిపోయి అక్కడ మాంసం కనపడుతుంటే ఆ కాకి వచ్చేతే కనుక దాన్ని పొడుచుకు తినేస్తుందట. వాళ్ళు బ్రతుకుండగానే అది ఒక దంచి మేత వేసుకుంటూ ఉంటుంది ఆకలితోనూ. ఈలోపు కాకి వచ్చేతే కనుక దాని మెడ మీద పడి ఆ పుండులోంచి అయితే కనుక మాంసాన్ని కొరుకు తింటూ ఉంటుందట. అది లోకంలో మనుషులు ఇలాంటి వాళ్ళేనండి. మన బాధల్లో మనం ఉన్నాం అనుకుంటే కనుక మన నుంచి అయితే కనుక వాళ్ళు ఆశించే విధానాలు వేరే ఉంటాయి. మన నుంచి అయితే కనుక వాళ్ళు ఆశించే విధానాలు అయితే కనుక వేరు వేరుగా ఉంటాయి. వాళ్ళ అవసరానికి తగినట్టుగా వాళ్ళు అయితే కనుక ప్రవర్తించే పని అనమాట. ఈరోజు మనకు కూడా అర్థం కావాల్సిందైతే అదే. దేనికోసం మనం ప్రయాసపడుతున్నాం, ఏం కావాలి, నువ్వు దేని కొరకు ఇంత కష్టం? నీ భర్తనైతే కనుక ఓ చాలామంది ఏడిపిస్తూ ఉంటారు. రాచి రంపాన్ని పెట్టేస్తారు. నాకు నగ కావాలి, నాకు చీర కావాలి, నాకు ఇల్లు కావాలి, అయితే మరొకటి కావాలి. ఎందుకు? మీ ఒంట్లో ప్రాణం ఉంటేనే అవి మీవండి. ఏ రోజు మనం వెళ్ళిపోతామో తెలియదు. మనం వెళ్ళిపోయిన రోజున మీరు ఏదైతే కనుక ఒకరికి కనుక ఎదుటివాడిని హింసించి మరీ సంపాదించారో, ఎదుటి వారికి అబద్ధం చెప్పి మోసం చేసి సంపాదించారో, అవేవి కూడా మీవి కాదు.
అవేమీ కూడా మీవి కాదండి. అవన్నిటిని కూడా అయితే కనుక మీరు చేజేతులారా వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాటన్నిటిని మీరు చేజేతులారా వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుందండి. తెలిసి కూడా ఏంటిది ఇలా జరగబోతున్న సంగతి? మీ అమ్మ నాన్నగారు మీ అమ్మ నాన్నలకి ఏం జరిగిందో మీకు తెలీదా? మీ అత్తమామలకి ఏం జరిగిందో మీకు తెలీదా? వాళ్ళు బ్రతికుండగానే మీరు పనిచేసుకున్నారు. ఇక వాళ్ళు చెప్పే వాళ్ళు చనిపోయిన తర్వాత అయితే కనుక ఇల్లు శుభ్రం చేసి గదిని కూడా కడిగేసి ఆ గదిని కూడా ఆక్రమించేశారు కదా. వారు పడుకునే మంచం దగ్గరికి వచ్చినా, వాళ్ళు ధరించే ఆభరణాల దగ్గరికి వచ్చినా, బట్టల దగ్గరికి వచ్చినా ఏది మిగల్చలేదు మీరు. మీరు చేసిన పనే రేపటి దినాన్ని మీ దగ్గరికి వస్తుందని ఎందుకు అనుకోవట్లేదు? రేపటి దినాన మీ పరిస్థితి కూడా అదే కదా. కళ్ళ ముందు కనపడుతుంది చూసినప్పుడు మీరు ఇప్పటికైనా నమ్మాలి కదా. మరి రేపటి దినానికి మీది కాదు, ఒంటి మీద వస్త్రాన్ని కూడా అవతల వాళ్ళు తీసేసుకుంటారనే సంగతి తెలిసి కూడా మీరు వెళ్ళేటప్పుడు మీరైతే కనుక ఒట్టి దిశమలతోనే మీరు వెళ్ళిపోతారు. మీ ఒంటి మీద చొక్కా ప్యాంటు కూడా ఉంచునవారండి. అలాంటి పరిస్థితిని తెలిసి కూడా ఎందుకు ఈ ప్రయాస? లోకంలో ఎందుకు మనుషులైతే కనుక ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితిలో బ్రతుకుతున్నారు? తోటి వారికి అయితే కనుక హాని కలిగించాలనో, వాళ్ళు దోచుకోవాలనో, ఏదో దొంగతనం చేయాలనో, అబద్ధం చెప్పి మోసం చేసి ఏదో సాధించాలనుకుంటున్నారు. చివరికి మీ ఒంటి మీద వస్త్రం కూడా లేకుండా వెళ్ళిపోతారు మీరు. దాన్ని కూడా తీసేసుకుంటారు అవతల వాళ్ళు. ఈ మాత్రం దానికోసం ఈరోజు మీరు బ్రతుకుతున్న ఈ అబద్ధపు బ్రతుకు, కపట మోసంతో కూడుకున్న బ్రతుకు అవసరమా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. యేసు ప్రభు మరణం చూసిన తర్వాత కానీ మనలో కొద్ది తెలివి రావాలి. దీని కొరకైనా ఇన్నాళ్ళు ఈ పాటలు పడింది. ఆ కిందకు వచ్చేటప్పటికల్లా అదే అంటున్నాడు చూడండి అక్కడ, వాడు జ్ఞానము గలవాడైండునో బుద్ధిహీనుడైండునో అది ఎవనికి తెలియను. అయితే సూర్యుని క్రింద నేను ప్రయాసపడి జ్ఞానము చేత సంపాదించుకున్న నా కష్టఫలమంతటి మీదను వాడు అధికారి అయి ఉండును. నా దాన్ని నా కష్టం మీద రేపటి దిన నా కొడుకు అధికారి అవుతాడు. ఒక నా కష్టం మీద రేపటి దిన నా మనువుడు అధికారి అవుతాడు. ఇంతకీ వాళ్ళు బుద్ధి కలిగి ఉంటారో జ్ఞానం కలిగి ఉంటారో ఖచ్చితంగా చెప్పలేము. ప్రయాస నాది, తిట్లు తిన్నది నేను, కన్నీళ్లు కార్చుకుంది నేను, రక్తం కార్చింది నేను, చెమటోడ్చింది నేను, ఎన్నో విధంగా ఎంతో మంది చేత కనుక చీ అనిపించుకుంది నేను. ఇన్ని కష్టాలు పడితే కనుక చివరికి ఎవరి చేతిలోకి వెళితే ఎవరు దాన్ని ఇప్పుడు వచ్చిన వాళ్ళనికైనా సరైన విధంగా వినియోగించుకుంటాడా? మూడో రోజుకైతే కనుక దాన్ని అర్ధ రూపాయికి అమ్మేస్తాడా? లోకంలో మనుషులకి ఇది ఏమాత్రం కూడా తెలియట్లేదండి. ప్రభుత్వాలు పరిపాలించిన పెద్ద పెద్ద మంత్రులు, ప్రధానమంత్రులు కూడా ఇలాగే ఓ ఆలోచిస్తూ కూర్చుంటారు. ఇంత కష్టపడి ఇంత చేస్తే కనుక తర్వాత వచ్చేవాడు దాన్ని అయితే కనుక మూడు రోజుల్లోనే సర్వనాశనం చేసేవాళ్ళు ఉన్నారు. దాన్ని అన్నింటినీ కూడా అది అమ్మేసుకుంటున్న వాళ్ళు. ప్రభుత్వాలు ఈరోజు చాలా ఆస్తులు అమ్ముకుంటూ వెళ్ళిపోతున్నాయండి. అది పోగేయడానికి బోలంత కష్టపడితే, సంవత్సరాలు పడితే అమ్ముకోవడానికి అయితే కనుక రోజులు పడుతుంది, అంతే తేడా. సో ఇలాంటి పరిస్థితులు అయితే కనుక లోకంలో యొక్క స్థితిగతులు మీ కళ్ళ ముందు చూసుకోవడం ఇంకా దేని కొరకు మీ ఆశ? లోకము కోసం మీరు లోకమంతటిని సంపాదించాలని మీరు అనుకోద్దు. ఒకడు లోకమంతా సంపాదించి తన ప్రాణము పోగొట్టుకుంటే ఏంటి ప్రయోజనం? లోకం తనతో పాటు వస్తుందా? నీ ప్రాణం పోయిన తర్వాత నువ్వు సంపాదించి సాధించింది ఏమైనా నీతో పాటు వస్తుందా? మరి ఏమీ రాదన్న సంగతి తెలిసి కూడా ఈ లోకం కోసం నువ్వు ఎందుకు ప్రయాసపడుతున్నావు? ఈ లోకంలో ఏదో చేసి పైగా ప్రయాసపడుతుంటే మామూలు కాదు, అబద్ధాలు, మోసాలు, ఎదుటివాడిని మోసం చేసేంత వరకు వెళ్ళిపోతున్నావు. ఎదుటివాడిని మోసం చేసి వాడు ఉసిరి కట్టుకున్నావే, వాడు నోటు కాడ కూడు కూడా తీసేస్తున్నావే, వారు బ్రతకడానికి కూడా లేకుండా చేసి నీ ఒక్కడవే అనుభవించాలని కోరుకున్నావు కదా, ఏం పట్టుకెళ్తావు?
ఏం పట్టుకెళ్తావు? దానివల్ల నీకు కలిగే మేలేంటి ఎప్పుడైనా చూసుకున్నారన్నదే దేవుడు అడుగుతున్న మాట అండి. ఎవరైతే కనుక దీనికి సరైన విధంగా సమాధానం చెప్పుకుని ఆ దేవుని చిత్తాన్ని అనుసరించి లోకం కోసం కాకుండా యేసు ప్రభు చెప్పినట్టుగా మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చెప్తున్నాడు, మీరు పైనున్న వాటిని వెతకండి. పరలోకమందున దేవుడు రేపటి దినాన్ని మీకు ఇవ్వబోయే పరలోకాన్ని గురించి ఆలోచించండి తప్ప ఈ శాశ్వతం కానీ మనతో రాని ఈ లోకం గురించి మీరైతే కనుక ఎక్కువగా శ్రమ తీసుకోవద్దు, అనవసరంగా దీనికోసం మీ బ్రతుకులు పాడు చేసుకోవద్దని యేసు ప్రభు జీవితాన్ని బట్టి దేవుడు మనందరికీ తెలియజేశాడు. కాబట్టి చెప్పబడిన మాటను బట్టి మనకున్న దృష్టి మార్చటం, మనకున్న దృక్పథం మారిపోవాలండి. మన ఆశ, మన కోరిక, మన డిజైర్ అని ఏదైతే అనుకుంటామో అదంతా కూడా పరమందున్న దేవుని వైపు చూడడానికి ఆ దేవాతి దేవుని చిత్తం చొప్పున మనందరం కూడా నడవటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.